Samantha విడాకుల ప్రకటన తరువాత బ్యాక్ టు బ్యాక్ మూవీస్ కి సైన్ చేస్తూ తన సినీ కెరీర్ ని ఉరకలెత్తిస్తోంది. డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీతో తన టాలెంట్ ని మరింతగా ప్రూవ్ చేసుకుంటోంది. అల్ట్రా మోడర్న్ క్యారెక్టర్స్ నుంచి పౌరాణిక పాత్రల వరకు అన్నింటినీ మెప్పిస్తోంది శామ్. టాలీవుడ్ లోని మోస్ట్ టాలెంటెడ్ డైరెక్టర్స్ లో మొదటి వరుసలో నిలుస్తారు గుణశేఖర్. ఆయన తెరకెక్కిస్తున్న పౌరాణిక ప్రేమగాథ శాకుంతలం. ఈ టైటిల్ రోల్లో తన ప్రతిభను చాటడానికి రెడీ అయ్యింది స్టార్ హీరోయిన్ Samantha. మహాభారత ఇతిహాసంలోని ఆదిపర్వంలో ఉన్న శకుంతల దుష్యంతల ప్రేమగాథకు సెల్యులాయిడ్ రూపం శాకుంతలం. పౌరాణిక చిత్రంలోని భావుకతని, కళాత్మకతని నేటి జనరేషన్ కి అందించటానికి కృషి చేస్తోంది చిత్ర యూనిట్. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న Shaakuntalam movie post production దశలో ఉంది. టైటిల్ రోల్లో నటిస్తున్న Samantha ఈ చిత్రానికి ప్రధాన ఆకర్షణగా నిలిచారు. ఆమె కెరీర్లో the best film గా ఈ సినిమా నిలుస్తోందని మేకర్స్ చెబుతున్నారు. శాకుంతలం చిత్రం పట్ల సినీ పరిశ్రమలోనూ ప్రేక్షకుల్లోనూ ఆసక్తి నెలకొంది. ఈ చిత్రం నుంచి ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేశారు makers. Shaakuntalam first look poster cine ప్రియులందర్నీ ఫిదా చేస్తోంది. శాకుంతలగా Samantha అచ్చం దేవలోకం నుంచి దిగి వచ్చిన దేవకన్యలా ఉందని తెగ మెచ్చుకుంటున్నారు సినీ క్రిటిక్స్. ఓ ఆశ్రమంలోని రాతిపై కొలువుదీరి ఎవరికోసమో తీవ్రంగా వేచి చూస్తున్న భంగిమలో శకుంతలగా Samantha చూపరులను ఇట్టే ఆకట్టుకుంటోంది. తెల్లని దుస్తులలో అప్సరలా ఎంతో అందంగా కనిపిస్తోంది శామ్. చుట్టూ నెమళ్లు, హంసలు, జింకలు, కుందేళ్లు లాంటి వన్యప్రాణులు శకుంతలను ప్రకృతి ప్రేమికురాలుగా ధృవీకరిస్తున్నాయి. ఎంతో సృజనాత్మకంగా డిజైన్ చేసిన ఈ పోస్టర్ ప్రేక్షకులను ఫ్యాంటసీ లోకంలోకి తీసుకెళ్తోంది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానుంది శాకుంతలం. శకుంతలగా Samantha, దుష్యంతునిగా మలయాళ హీరో దేవ్ మోహన్ నటిస్తున్నారు. అల్లువారి కుటుంబంలోని నాలుగవ తరం నుంచి అల్లు అర్జున్ కుమార్తె అర్హ ఈ సినిమాతో సినీ అరంగేట్రం చేస్తోంది. ప్రిన్స్ భారత పాత్రలో అల్లు అర్హ సందడి చేయనుంది. ఈ సినిమా నుంచి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.